పెద్దలని పేరు చెప్పుకుని పిలవబడుతున్న వారు కానివ్వండి, ఆయా రీతుల్లో వారు ఎలా ప్రవర్తిస్తారు. పాస్టర్ గారు వాక్యాన్ని చెప్తున్నప్పుడు కానీ, ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు అక్కడ జరిగే కార్యక్రమం ఒకలా ఉంటుంది, వీళ్ళు చేసే పద్ధతులు మరొకలాగా ఉంటాయి. ఆ విషయాన్ని చక్కగా మనకు చూపించడానికి మన సంఘ యవనస్తులు వస్తున్నారు. చప్పలు కొట్టి వారికి ఆహ్వానం చెప్దాం.
మొదటిగా దేవాది దేవునికి వందనములు, సంఘస్థులందరికీ వందనములు. ఈరోజు మనమందరం ప్రార్థన చేసుకుని క్రిస్మస్ ఆరాధనని ప్రారంభించుకుందాం. అందరం కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్యా, నీకే వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఇదిగో దేవా, ఈరోజు మేము ఈ క్రిస్మస్ ఆరాధనను జరిపించుకొని చుండగా యేసయ్యా మీరే మాకు తోడై ఉండండి దేవా. స్తోత్రములు స్తోత్రం
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక నిమిషం. అయ్యా ఆ సౌండ్ బాక్స్ ఇటు తిప్పండి అయ్యా. అయ్యా ఆ సౌండ్ బాక్స్ ఇటు తిప్పండి, తిప్పండి అయ్యా కొంచెం. అయ్యా సౌండ్ సిస్టమ్ వారు కొంచెం ఇటు తిప్పండి. ఇప్పుడు క్రిస్మస్ జరుగుతుంది కదా, క్రిస్మస్ అంటే మొత్తం ఊరంతా వినిపించాలయ్యా. కొంచెం సౌండ్ పెంచండి, కొంచెం సౌండ్ పెంచండి. అమ్మా మీరు ఎందుకమ్మా నుంచుని వెళ్ళిపోతున్నారు? కూర్చోండి అమ్మ, కుర్చీలు మీ గురించి వేసాం, కూర్చోండి. మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి. మీ గురించి వేసామమ్మ కుర్చీలు, కూర్చోండి. మీరు కానివ్వండి పాస్టర్ గారు, మీరు కానివ్వండి, మీరు కానివ్వండి పాస్టర్ గారు, మీరు కానివ్వండి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి, స్తోత్రం ప్రేమగల తండ్రి యేసయ్యా, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో దేవా, మేము ఈరోజు క్రిస్మస్ ఆరాధనను జరిపించుకుని చుండగా ఏ ఆటంకము లేకుండా ఇదిగో దేవా మీరు మాకు తోడై ఉండండి దేవా. స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకే వేలాది వందనములు స్తోత్రములు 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 ప్రభువా. యేసయ్యా నీకే వేలాది వందనములు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం. అమ్మా మీ గురించి వేసామమ్మ కుర్చీలు, కూర్చోండి అమ్మా. అయ్యా పురుషులు కూర్చోండి అయ్యా, కూర్చోండి, మీ గురించి వేసాం. అమ్మా యవనస్తులు ఎదరికి జరగండి అమ్మా, ఎదరికి జరగండి అమ్మా. మీ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోండి అమ్మా, మీ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోండి. ఎన్ని కూర్చోండి, ఎన్ని కూర్చోండి, ఎదరికి జరగండి అమ్మా, జరగండి. మీరు కానివ్వండి పాస్టర్ గారు, మీరు కానివ్వండి, మీరు కానివ్వండి పాస్టర్ గారు.
ఏంటో స్తోత్రం స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా, మేము ఈరోజు వాక్యపఠనం చేసుకుని చుండగా మీరు మాకు తోడైండమని యేసునామమున అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మనమందరం వాక్యపఠనం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం చదువుకుందాం మనమందరం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం. అమ్మా మ్యూజిక్ సిస్టమ్ వారు అంతా ఓకే కదా? కొంచెం సౌండ్ పెంచమ్మా, కొంచెం బేస్ పెంచు కొంచెం. అమ్మా యవనస్తులు పాటలు పాడడానికి రెడీయేనా? ఇద్దరిద్దరు చప్పున మళ్ళీ పాటలు పాడమన్నాక పుస్తకాలు తిరగేయడాలో పాటలను ఎత్తుక్కోవడాలో ఇలాంటివి ఏం చేయకండి అమ్మ. ఇద్దరిద్దరు చొప్పున వచ్చి పాటలు పాడేసి ఇల్లు కూర్చోవాలి, అర్థమైందా? అంతా ఓకే కదా బాబు? సౌండ్ సిస్టమ్ వారు అంతా ఓకే కదా? ఓకే ఓకే ఓకే. మీరు కానివ్వండి పాస్టర్ గారు, మీరు కానివ్వండి, మీరు కానివ్వమంటున్నాను కదా, కానివ్వండి.
ఏంటో ఎల్లో. మనమందరం కళ్ళు మూసుకుని ఆరాధన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించండి. స్తోత్రాలు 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 ప్రభువా. ఇదిగో దేవా, నీకే వేలాది వందనములు, స్తోత్రములు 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 ప్రభువా. ఇదిగో దేవా, ఈరోజు మేము క్రిస్మస్ ఆరాధన జరిపించుకొనిచుండగా మీరు మాకు తోడైండండి దేవా. యేసయ్యా స్తోత్రాలు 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 స్తోత్రాలు, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో దేవా స్తోత్రం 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 స్తోత్రం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం, కానుకలు పట్టేసుకుందాం పాస్టర్ గారు, జనం ఎక్కువ మంది వచ్చారు.
ఏంటయ్యా ఇప్పుడు కానుకలేంటయ్యా?
మీరు ఉండండి పాస్టర్ గారు, మీకు ఏం తెలీదు, జనం ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడైతే కానుకలు బాగా వస్తాయి పాస్టర్ గారు, మీరు ఉండండి, మీకు ఏం తెలీదు. అమ్మా యవనస్తులు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కానుక పట్టండి అమ్మా, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కానుక పట్టండి. అదిగో ఆయన ఎవరో పడుకున్నారు, లేపండి అమ్మ, కానుకలు వేస్తారు కొంచెం. అమ్మా నువ్వు ముసుగులో నిద్రపోకమ్మా, లేకమ్మా, చర్చికొచ్చి కూడా ముసుగులో నిద్రపోతా ఎలాగమ్మా, లేకు కానుకలు పట్టండి అమ్మా, కానుకల పాట. ఇప్పుడు కానుకల పాట పాడుకుందాం.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయా వెలుదీతువా వెలుదీతువా.
నీ ధనము నీ
ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయా వెలుదీతువా వెలుదీతువా.
అమ్మ అందరూ కానుకలు వేశారు కదా, వేశారా? ఓకే ఓకే, మీరు కానివ్వండి పాస్టర్ గారు, మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
ఇప్పుడు మనం అందరం వాక్యంలోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం తీసుకుని వాక్యం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గంన నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక్క నిమిషం, భోజనాల కార్యక్రమం పెట్టేద్దామండి.
ఇప్పుడు భోజనాలు ఏంటయ్యా?
మీరు ఉండండి పాస్టర్ గారు, ప్రెగ్నెంట్ స్త్రీలు ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పెట్టేద్దాం పాస్టర్ గారు, మీరు ఉండండి, మీకు తెలీదు. అమ్మా యవనస్తులు ఆ భోజనాల కార్యక్రమం చూడండి అమ్మా. ఆ పక్కనేమో స్త్రీలకి, ఈ పక్కనేమో పురుషులకి బల్లలు ఏర్పాటు చేయండి అమ్మా. అమ్మా అదిగో అక్కడ సాంబార్ దింపుతున్నారు, సాంబార్ సాయం పట్టండి అమ్మా. వెళ్ళండి. అంగో యవనస్తులు వెళ్తున్నారా? కదలలేకపోతున్నారు, వెళ్ళండి అమ్మా. యవనస్తులు చురుగ్గా ఉండాలి సంఘంలో పని అంటే. నవ్వండి అమ్మా, వెళ్ళండి అమ్మా, చెయ్యండి అమ్మా పని, వెళ్ళండి అమ్మా. ప్రతి ఒక్కరికి భోజనాలు ఉన్నాయి, ఎవరు కంగారు పడద్దు, ఎంత కావాలితే అంత తినండి అమ్మా. ఇంటికి మట్టికి క్యారేజీలు అట్టుకెళ్ళొద్దు అమ్మా, ఇంటికి మట్టి క్యారేజీలు అట్టుకెళ్ళొద్దు, ఎంత కావాలితే అంత తినండి అమ్మా, ఎంత కావాలితే అంత తినండి. పాస్టర్ గారు మీరు కానివ్వండి, పాస్టర్ గారు కానివ్వండి, కానివ్వండి పాస్టర్ గారు కానివ్వండి.
ఏంటో ఈ సంఘ పెద్దలు ఏ సందర్భంలో ఏం పని చేయాలో కూడా తెలీదు. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు.
ఇప్పుడు సమాధి కార్యక్రమం జరుగుతుంది. కళ్ళకు కట్టినట్టు సమాధి కార్యక్రమం దగ్గర పాస్టర్ గారు ఎలా చేస్తారో, సంఘ పెద్దలు ఎలా ముందుకు నడిపిస్తారో మన యవనస్తులు అందరూ చూపిస్తారు. అందరూ చూడండి, అందరూ చప్పట్లు కొడదాం.
ఇప్పుడు మనం సుబ్బారావు గారి సమాధి కార్యక్రమానికి వచ్చాం. మన సంఘ పెద్దలు ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారు.
మన సంఘస్థులు సుబ్బాగారు చనిపోవడం మనకు చాలా బాధాకర విషయం. కాబట్టి మొన్న నిన్న కూడా మాట్లాడాను, సంఘంలో చాలా పరిచర్య చేశారు, పాటలు కూడా పాడారు. ఏం చేస్తాం, దేవుడు రమ్మంటే ఎవరైనా ఖచ్చితంగా వెళ్ళిపోవలసిందే. కాబట్టి మరి ఇలా జరగడం చాలా బాధాకర విషయం. మనం ఇప్పుడు ఈ కూడికని, భూస్థాప కూడికని మనం పాట పాడి ప్రారంభించుకుందాం. మీరు కూడా మాతో కలిసి పాట పాడాలయ్యా.
సుబ్బారావు చచ్చిపోడు.
మీరు కూడా మాతో కలిసి పాట పాడాలండి. రాత్రి నుంచి ఏడ్చి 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 ఉన్నారు, మీరు కూడా కొద్దిగా
మీరు నవ్వకండి.
సరే అండి, ఏడవండి, కాసేపు ఏడండి, అయితే మీ ఇష్టం. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం నాలో పొంగింది.
సంతోషం పొంగింది, సంతోషం పొంగింది,
అయ్యో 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 అయ్యో,
ఆగండి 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 ఆగండి
సంతోషం పొంగింది, సంతోషం పొంగింది,
సంతోషం
ఆగండి.
సంతోషం నాలో పొంగింది.
పొంగింది. ఏంటి పాస్టర్ గారు
ఏంటయ్యా, ఎక్కడికి వచ్చి ఏం పాట పాడుతున్నారు మీరు?
ఈ పాట, ఈ పాట, ఈ పాటకేంటి పాస్టర్ గారు ఎంత అర్థవంతంగా ఎంత అందంగా రాశారు. ఈ పాటకేంటి?
ఇలాంటి చోట్ల అలాంటి పాటలు పాడకూడదయ్యా.
క్షమించాలమ్మా, సౌండ్ సిస్టమ్ వారి దాంట్లో ఏదో ప్రాబ్లం అంట. వాక్యంతో ప్రారంభించుకుందాం. అయితే మనం అపొస్తలుల కార్యములు 12:23.
అదే చదువుతుంది మా గారు.
రే ఏ సతన్ అది ఒక్కొక్కరిని. ఏ నువ్వు కూర్చో, కూర్చో అక్కడ కూర్చో.
అపొస్తలుల కార్యములు 12:23 చదువుకుందాం. అతడు దేవుని మహిమపరుచునందున వెంటనే ప్రభుదూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
అయ్యో ఏంటయ్యా, ఏం వాక్యం చదువుతున్నావు నువ్వు?
ఈ వాక్యానికి ఏంటి పాస్టర్ గారు? సుబ్బారావు గారు అయితే మామూలుగానే ప్రాణం విడిచారు, ఈయనైతే పురుగులు పడి మరీ ప్రాణం విడిచారంట పాస్టర్ గారు.
ఇలాంటి వాక్యాలు చదవకూడదయ్యా ఇక్కడ.
ఇన్ని సంవత్సరాల నుంచి సంఘానికి వస్తున్నారు, ఎక్కడ ఏం చేయాలో కూడా తెలీదు. ఏంటో ఈ సంఘ పెద్దలు, ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు.
కార్యక్రమానికి వెళ్ళొస్తూ ఉన్నారు. దీంట్లో మరి పాస్టర్ గారు రెడీగా ఉన్నారు వివాహం చేయడానికి, సంఘ పెద్దలు కూడా రెడీగా ఉన్నారు వివాహానికి అధ్యక్షులుగా ఉండడానికి. సార్ ఆ విషయం కూడా మరి ఎట్లా జరిపిస్తారో చూద్దాం. చప్పలు కొట్టి ఆహ్వానం చెప్దాం. ఈ సందర్భంగా మరి పెళ్లి కుమారుడుగా చక్కటి తెల్ల బట్టలో చాలా బాగా ఉన్నారు.
హలో,
మరి పెళ్లి కూతురు కూడా మంచి మేలు ముసుగేసుకుని అచ్చమైన పెళ్లి కూతురు లాగానే ఉంది. వాళ్ళిద్దరికి ఒక చప్పట్లు వేసుకున్నాం సార్.
ఇప్పుడు మనం పెళ్లి కార్యక్రమానికి వచ్చాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. అందరం కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించండి. స్తోత్రం స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా, నూతనంగా వివాహం చేసుకుంటున్న ఈ వధువరులను దీవించండి ప్రభువా. స్తోత్రములు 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 స్తోత్రములు. ఇదిగో దేవా స్తోత్రములు. ఈ పెళ్లి బాగా జరిగేలా చూడమని యేసునామం అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి. ఇప్పుడు మన సంఘ పెద్దలైన ఇర్మియా గారు వచ్చి ఈ వివాహ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా మనం చేస్తున్నాం.
ముందుగా ఈ వివాహానికి వచ్చిన సంఘానికి నా వందనాలు, పాస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వివాహాన్ని ఒక పాటతో ప్రారంభించుకుందాం. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే
అంతలోనే మాయమయే ఆవిరి వంటిది రాయి జీవితం,
అయ్యో ఆగండి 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 అయ్యా, ఆగండి అయ్యా.
లోకాన కాదేది శాశ్వతం.
ఏం పాట పాడుతున్నావయ్యా నువ్వు?
ఈ పాటకేమైంది పాస్టర్ గారు?
పెళ్ళిళ్ళలో ఇలాంటి పాటలు పాడకూడదయ్యా.
క్షమించండి, సౌండ్ సిస్టమ్ వారి దగ్గర ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందంటమ్మా. ఇంకో పాట పాడుకుందాం. ఈ పాట పాడితే నాకన్నా ముందు మీరే పాడేస్తారు. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది,
లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది.
అయ్యో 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 ఆగండి ఆగండి అయ్యా. ఏం పాట పాడుతున్నావయ్యా మళ్ళీ?
ఏంటి పాస్టర్ గారు ఈ పాటకేమైంది? పెళ్లి మండపంలో కలకల్లాడుతూ ఉంది. ఇక్కడ అక్కడ పువ్వులే, ఇక్కడ పువ్వులే. వీళ్ళందరూ చూడండి తలదించుకుని ఎంత ఆనందంగా ఉన్నారు.
వీళ్ళు తలదించుకుని లేరు, వాళ్ళకి ఏం చేయాలో తెలియక అలా కూర్చుని చూస్తున్నారు.
క్షమించండి, సౌండ్ సిస్టమ్ వారి దగ్గర ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా, క్షమించాలి.
అందరూ చప్పట్లు కొడదాం.
ప్రహదు మీ ఆవిడేనో సరే తీసి చూడమ్మా. మీ ఆవిడ వసంతయ్యేనా? వసంతయ్య. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, పర్లేదు పర్లేదు. ముసుగేసేయండి అమ్మా, మళ్ళీ తర్వాత తీయాలి కదా.
అందరూ చప్పట్లు కొడదాం.
దిన కార్యక్రమం చూసాం, పెళ్లి కార్యక్రమం చూసాం, క్రిస్మస్ చూసాం. ఇప్పుడు పుట్టినరోజు ఎలా చేస్తారో చూద్దాం. ఆ పెద్ద అబ్బాయి చక్కగా అయ్యా మీ పేరు శ్యాంబాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా సంఘ పెద్ద గారు పాస్టర్ గారు ఏం చేస్తారో మనం చూద్దాం. చప్పలు కొట్టి వారికి ఆహ్వానం చెప్దాం.
ఇప్పుడు మనం పుట్టినరోజు వేడుకకు వచ్చాం. మన శ్యాము పుట్టినరోజుకి వచ్చాం. ఇప్పుడు ప్రార్థన చేసుకుని ఈ పుట్టినరోజు వేడుకను ముందుకు కొనసాగించుకుందాం. అందరం కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థన చేయండి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, శ్యాముని దీవించండి ప్రభువా. ఇదిగో దేవా, నూతన వస్త్రాన్ని ఇచ్చావు దేవా, నూతన సంవత్సరాన్ని ఇచ్చావు దేవా. స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, నీ దయా కిరీటము తన మీద ఉంచమని యేసు నామమును అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన సంఘ పెద్దలైన ఇర్మియా గారు వచ్చి ఈ పుట్టినరోజు వేడుకను ముందుకు జరిపింతారు.
అందరికీ వందనములు. దైవజనులు గారికి అవకాశం ఇచ్చినందుకు నా ప్రత్యేకమైన వందనములు. శ్యామ్ పుట్టినరోజు జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనందరం ప్రార్థన చేసుకుని ఈ పుట్టినరోజును ప్రారంభిద్దాం. నాతో అందరూ ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, నీకే వందనములు తండ్రి ప్రభా. నాన్న యేసయ్య, ఇదిగోండి ప్రభా యేసయ్య, శ్యామను దీవించండి తండ్రి ప్రభా. గడిచిన కాలం అంతా మీరు తోడే ఉన్నారు ప్రభా. ప్రభా యేసయ్య, నీకే వందనములు తండ్రి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా, కేక్ తెచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయన మాకు కూలింగ్ కేక్ ఇచ్చినందుకు మీకే వందనములు ప్రభా. నాయన యేసయ్య, మాకు పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు మాకు సహాయం దయచేయండి తండ్రి ప్రభా.
కూలింగ్ కేక్ కాదండి, మామూలు కేకు.
ప్రభా నాయన యేసయ్య, నీకే వందనములు తండ్రి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా, మాకు పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు మీరు సహాయం దయచేయండి తండ్రి ప్రభా. యేసయ్య, చాకు మర్చిపోకుండా తెచ్చిన వాళ్ళని దీవించండి తండ్రి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా నాయన, మాకు పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు మీరే సహాయం దయచేయండి తండ్రి. కూలింగ్ కేక్ కరగకుండా మీరే సహాయం దయచేయండి తండ్రి ప్రభా. యేసయ్య, యేసయ్య, ఇదిగోండి ప్రభా, కొవ్వ తెలిగించుండగా ప్రభా మీరే ఆరిపోకుండా సహాయం దయచేయండి తండ్రి. దాన్ని ఊదే వరకు ఆరిపోకుండా సహాయం దయచేయండి తండ్రి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా, కేక్ కట్ చేస్తుండగా ప్రభా నాయన చేయి తెగిపోకుండా మీరే సహాయం దయచేయండి తండ్రి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా నాయన, మొన్న ఒక అబ్బాయికి చేయి తెగిపోయింది ప్రభా. ఇప్పుడు చేయి తెగిపోతే కేక్ అంతా పాడైపోతుంది ప్రభా. మీరే సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య, ఇదిగోండి ప్రభా, కేక్ చేయి తెగిపోకుండా మీరు సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య, కేక్ అందరికీ సరిపోయేటట్టు సహాయం దయచేయండి. పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు సహాయం దయచేయండి తండ్రి. అందరికీ సరిపోయేటట్లు సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య, మీకే వందనములు ప్రభా. 2 చేపలు 5 రొట్టెలు పంచిపెట్టగా ఇంకా 12 గంపలు మిగిలినట్టు ప్రభా మాకు కూడా ఇంకా కేక్ మిగిలేటట్టు సహాయం దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. మీకే వందనములు తండ్రి ప్రభా యేసయ్య. కేక్ మిగిలిపోయాక కూడా ప్రభా దానికి చీమలు పట్టకుండా మీరే సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి ప్రభా యేసయ్య. అందరికీ సరిపోయేటట్టు పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు మీరు సహాయం దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. ఇదిగోండి ప్రభా నైనా శుద్ధముద్దైన ఈ శ్యామ్ని కరోనా పాస్ చేయించినందుకు మీకు వందనములు ప్రభా నాయన. ఎగ్జామ్లో పాస్ చేయించినందుకు నీకే వందనములు ప్రభా నాయన. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనములు.
అమ్మా ఎవరో కూల్ కేక్ కాదమ్మా, మామూలు కేకే, కంగారు పడిపోకండి, కరిగిపోదులే ఉంటదమ్మా. మామూలు కేకే, మామూలు కేకే. ఇందా నేను పాస్ సంఘ పెద్ద గారు కూల్ కేక్ కూల్ కేక్ అని ఆనందపడిపోతున్నాను, మామూలు కేకేనమ్మా.
పాస్టర్ గారు, జనాలందరూ ఏరు పాస్టర్ గారు?
ఇంకెక్కడ జనాలయ్యా, నీ ప్రార్థనకు అందరూ వెళ్ళిపోయారు. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు ఏంటో.
అందరూ పెద్ద పెద్ద ముక్కలు తీసుకుని వెళ్ళండి అమ్మ కేకులు.
చప్పట్లు కొడదాం.
చక్కగా ఈ డెడ్ బాడీ దగ్గర సహజంగా మనం చూస్తూ ఉంటాం. డెడ్ బాడీ దగ్గర 5 నిమిషాల్లో చేయవలసిన ప్రసంగాన్ని 2 గంటలు చేస్తూ ఉంటారు. అలాగే ఒక విషయంలో ప్రార్థన చేయమంటే ఇంకోటి ఏదో ప్రార్థన చేస్తూ ఉంటారు. నేడు సంఘాలు అలా ఉన్నాయని కళ్ళ కట్టొచ్చినట్లు పిల్లలు మనకు ముందుకు స్కిట్ ద్వారా తెలియచేశారు. మనమందరం కరచాల ద్వారాలు చేసి వారికి మరొకసారి ఎంకరేజ్మెంట్ ఇద్దాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా బిగ్గరగా.